హాయ్ అండి, welcome back to my channel mini cooking zone. ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసి మొక్కజొన్నతో వడలు. ఈ మొక్కజొన్నలను మేము కంకులు అని కూడా అంటామండి. ఈ కంకులతోనే చాలా రకాలుగా చేయొచ్చండి. మేమే ఈ కంకులను కంకులతోనే ఉడకబెట్టుకోవడం, లేదా కంకుల నుండి గింజలు తీసి ఉడకబెట్టుకోవడం, లేదా కంకుల నుండి గింజలు తీసి పెంక మీద వేయించుకోవడం అలా చేసాము. కానీ ఇలా వడలు చేయడం ఎప్పుడూ చేయలేదండి. అలాగే ఒకసారి కొత్తగా ట్రై చేద్దామని చేస్తున్నాను. ఈ వడలను మొదటిసారిగానే చేశాను, కానీ చాలా బాగా వచ్చాయండి. చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయండి వడలు. ఈ వడలు చేయాలంటే ముందుగా మొక్కజొన్న కంకిని తీసుకోవాలండి. నేను పెద్ద మొక్కజొన్న కంకిని తీసుకొని అందులో 3 ముక్కలుగా కట్ చేశాను. అందులో నుంచి ఒక ముక్కను తీసుకొని నేను చాకుతో వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకుంటున్నాను. మీరు ఇలా కట్ చేసుకోకుండా మొక్కజొన్నలను ఒలుసుకొని అయినా తీసుకోవచ్చండి. మనకి ఎన్ని కావాలంటే అన్ని చాకుతోని కట్ చేసుకొని తీసుకోవాలండి. ఇలా మొక్కజొన్నలను కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక చిన్న రోల్ తీసుకొని అందులో నేను ఒకటి పచ్చిమిరపకాయ వేసుకొని దంచుకుంటున్నానండి. ఈ పచ్చిమిరపకాయ సన్నం అయ్యే వరకు దంచుకోవాలి. సన్నం అయిందండి. తర్వాత ఈ మొక్కజొన్నలను అందులో కొన్ని కొన్ని వేసుకొని నెమ్మదిగా దంచుకోవాలి. ఈ వడలు ఎప్పుడైనా వేసుకోవచ్చండి, సాయంత్రం అయినా వేసుకోవచ్చు, పొద్దునైనా వేసుకోవచ్చండి. పిల్లలకి ఇలా వెరైటీగా చేసి పెట్టండి, చాలా ఇష్టపడతారు. గిన్నె మొత్తం ఖాళీ చేస్తారండి, అంత బాగుంటాయి. ఈ మొక్కజొన్నలను మొదట కొన్ని వేసుకొని దంచుకున్నాం కదండి, అవి కొన్ని కొంచెం సన్నగా అయిన తర్వాత ఇంకా కొన్ని వేసుకొని మంచిగా దంచుకోవాలండి. ఇలా కచ్చపక్కగానే దంచుకోవాలండి, మొత్తం సన్నగా దంచుకోవద్దు. పలుకు పలుకుగా ఉంటే మనం తినేటప్పుడు ఆ మొక్కజొన్నలు మన నోటికి తగిలి రుచినిస్తాయండి. ఈ రోకలి కంటిన మొక్కజొన్నలను మంచిగా చేయితోని తీసేసుకోవాలండి. తర్వాత రోల్లో ఉన్న మొక్కజొన్న పచ్చిమిర్చి దంచుకున్నాం కదండి, దాన్ని ఇంకో గిన్నెలోకి తీసుకోవాలి. గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి. గంట కొట్టడం వల్ల నేను చేసిన వీడియోలన్నీ మీకు వస్తాయండి. మనం మొక్కజొన్నలను కచ్చాపచ్చాగా దంచుకున్నాం కదండి, అందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి ముద్ద, ఒక మినీ స్పూన్ అంతా ఉప్పు వేసుకోవాలి. కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి, కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. ఈ వడలు చాలా చాలా బాగుంటాయండి. అలాగే ఇందులో 4 మినీ స్పూన్లంత బియ్యపు పిండిని వేసుకున్నానండి.
ఇందులో 2 మినీ స్పూన్లంతా శనగపిండిని వేసుకున్నానండి. ఇవన్నీ వేసుకొని నెమ్మదిగా కింద పడకుండా మంచిగా కలుపుకోవాలి. నేను చూపించిన విధంగా కలుపుకోవాలండి. ముద్దలాగా తయారయ్యిందండి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి.
పక్కన పెట్టుకున్న తర్వాత ఇందులోకి కలేమాకును చిన్న చిన్నగా కట్ చేసుకుంటున్నానండి. ఆ కలేమాకును కట్ చేసుకొని అందులో వేసుకోవాలి. అలాగే కొత్తిమీరను కూడా చిన్న చిన్నగా కట్ చేసుకొని అందులో వేసుకోవాలి. అలాగే పుదీనాను కూడా చిన్నగా కట్ చేసుకొని అందులో వేసుకోవాలి. అన్నీ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కింద పడకుండా మంచిగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి వెలిగించుకోవాలి. కట్టెల పొయ్యి మండనికి టైం పడుతుందండి. అది మండిందంటే మంచిగా మండుతుంది. పొయ్యి మండిన తర్వాత దానిపైన ఒక బాండి పెట్టి అది వేడయ్యాక వడలు వేయడానికి సరిపడేంత నూనె పోయాలి. ఆ నూనె మంచిగా కాగాలి. కాగిందో లేదో కొంచెం వేసుకొని చూద్దాము. కాగిందండి. ఇప్పుడు వడలాగా చేసుకొని నేను చూపించిన విధంగా చేసుకొని వేడి వేడి నూనెలో వేసుకోవాలి. అలాగే ఇంకొకటి కూడా వేసుకోవాలి. వేసుకొని ఒక వైపు గట్టిగా అయిన తర్వాత ఇంకొక వైపు తిప్పుకోవాలి. వడలు మంచిగా అయ్యాయండి. ఇప్పుడు ఈ వడలను ఒక గిన్నెలో టిష్యూ పేపర్ పెట్టుకున్నానండి, అందులో వేసుకోవాలి. ఎక్కువగా ఉన్న నూనె ఆ టిష్యూ పేపర్ పీల్చుకుంటుంది. అలాగే అన్ని వడలను నేను చూపించిన విధంగానే చేసుకోవాలండి. వడలన్నీ తయారైపోయాయండి. ఈ గిన్నెలో టిష్యూ పేపర్ వేసుకున్నాం కదండి, అందులోంచి వేరే గిన్నెలోకి వేసుకోవాలి వడలను. ఒక వడను రెండు భాగాలుగా చేసి చూపిస్తానండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. లోపల కూడా పచ్చి పచ్చిగా లేవండి, మంచిగా వేగాయి. ఈ వడలు చాలా బాగున్నాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. Thank you for watching.